అచ్యుతాపురం మండలం కొండకర్ల గ్రామంలో మాజీ ఎమ్మెల్యే కన్నబాబు రాజు ఆధ్వర్యంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్స్తో బొత్స సత్యనారాయణ సమావేశం. సమావేశానికి హాజరైన కురసాల కన్నబాబు, ధర్మశ్రీ, బూడి ముత్యాల నాయుడు. బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పోటీ చేయడం ప్రజాస్వామ్య విరుద్ధం. వైసీపీ స్థానిక సంస్థలలో ఆరు వందల మంది ఓటర్లు ఉన్నారని, కూటమి ప్రభుత్వానికి కేవలం రెండు వందల మంది మాత్రమే ఉన్నారని అన్నారు. తక్కువ అభ్యర్థులు కలిగిన కూటమికి ఏ విధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుస్తుందని ప్రశ్నించారు. వైసీపీ పక్షాన ఉన్న ఓటర్లను పెట్టే యోచనతోనే పోటీలోకి దిగుతున్నారని అన్నారు. ఈ ఎన్నికల్లో మనమందరం ఒకే మాట మీద ఉండాలని, ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎమ్మెల్సీ గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇద్దామని అన్నారు. అనంతరం విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శిలా ఫలకాన్ని తొలగించడం అన్యాయమని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ మాట్లాడుతూ అంబేద్కర్ వనంలో నిన్న రాత్రి లైట్ లేపి శిలాఫలకం తొలగించడం అన్యాయమన్నారు. దళితులకు, బడుగు బలహీన వర్గాలకు ఆదర్శంగా నిలిచే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద శిలాఫలకాలను చంద్రబాబు నాయుడు సూచనల మేరకు తొలగించడం అన్యాయమని తెలిపారు. కురసాల కన్నబాబు మాట్లాడుతూ నిన్న రాత్రి జరిగిన కుట్ర యావత్ భారతావని ఖండించాలని, విగ్రహం వద్ద ఉన్న శిలాఫలకం తొలగించడం జాతి యావత్తు ఖండించాలని అన్నారు.
కొంకలుగా ఉంది. ఇది ఒకటో తారీఖు ఇచ్చిన ఆ పెన్షన్ తప్ప ఇంకేమీ ముందుకెళ్ళట్లే. సరే, ఇప్పుడు మనం వచ్చి ఆమె వెళ్ళలేదని గట్టిగా మాట్లాడితే మళ్ళీ టీవీ వచ్చి ఈ కడుపు మంట ఇలా అందుకే మాట్లాడుతున్నారు అంటారు. అందుకు రెండు నెలలు ఆగుదాం, అమ్ముడు పోయింది. నేను దానికి కూడా ప్రజలకు తెలియదు కదా వాస్తవం ఏంటనేది. మనం ఎందుకు తొందరపడి ఊరికే మనం నోటి తుప్పలు మాట్లాడుకోవడం ఎందుకు? అందుకు ఆగుదాం. ఏం జరుగుతుందో తెలుసు మనకి. నేను మంత్రి చేశాను, ముత్యాల చేశాడు, కన్నబాబు చేశాడు, కన్నబాబు చేశాడు. నన్ను రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి అనేది అందుకు తెలిసే కదా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇంతకన్నా చేయలేమని ఉన్నదాన్ని టైం ప్రకారం అన్ని మాట ప్రకారం ఇచ్చాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈలోపు ఈ ఎన్నిక వచ్చింది. ఈ ఎన్నికల్లో కూడా పోటీ చేయాలా లేదా అనుకుని ఆలోచన కూడా ఉంది. ఉంటేప్పటికి మనకైతే ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు ఉంటే సుమారు ఆరు వందల ముప్పై పైసలు మనకు ఉన్నాయి వైఎస్ఆర్సీ పార్టీకి. అదే తెలుగుదేశం పార్టీకి అయితే ఇందాక చెప్పినట్టు ఓ రెండు వందల ముప్పై వరకు ఓట్లు నోటి తేడాలో వాళ్ళకున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఏ పార్టీ కూడా ఇలాంటి వాటిని ఎన్నికల్లో పోటీ పడడానికి సాహసించు.
ఇంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో అధికారం ఉన్నప్పుడు మనకి వాళ్ళకి ఒక యాభై ఇరవై తేడా ఉన్నాయి. ఆ రోజు మనం ఇంకా అధికారం రాబోతున్నామని ఒక ఆలోచన కూడా జనంలో ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వద్దు, ప్రజాస్వామ్యంలో తప్పది, వాళ్ళని తీసుకొని మనం చేసుకుని వదిలేద్దామని చెప్పి వదిలేదు అనేది యునానిమస్గా ఇవ్వడం కూడా జరిగింది. అప్పుడే నేను అనుకుంటాను ఇక్కడ చలపతిరావు గారు యునానిమస్గా అప్పుడు అయ్యారు నేను అనుకోవడం, చలపతిరావు గారు అలాగే ఎంఎస్ మూర్తి యునానిమస్గా అయ్యారు. కానీ ఇవాళ కొత్త సాంప్రదాయాలు నాలుగు వందలు తేడా ఉంటే ఆ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో మనం ముందుకు వచ్చాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు
అతనికి మద్దతు ఇస్తున్న పవన్ కళ్యాణ్ గురించి, బీజేపీ పార్టీ గురించి మనం గత చాలా కాలం నుంచి చూస్తూ ఉన్నాం. ఒక నాయకుడిని ఎదుర్కోవడం కోసం ఒక్క కేఏ పాల్ పార్టీ తప్ప మొత్తం అందరూ కలిసిపోయారు. ఒక కేఏ పాల్ తప్ప అందరూ కలిసిపోయారు అంటున్నారు జగన్ గారిని ఎదుర్కోవడానికి జగన్ గారిని ఎదుర్కోవడానికి అలాంటి పరిస్థితిలో అసలు ఏదో జరిగిపోతుందని ఒక సైకలాజికల్ గేమ్, ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు. ఆ మైండ్ గేమ్లో మనం పడొద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నా. ఈ నియోజకవర్గంలో చాలా బలమైన నాయకత్వం కన్నబాబురాజు గారు ఇస్తూ ఉన్నారు. మీకు ఇప్పుడే చెప్పారు, రావడం రావడమే మనం వస్తే ఏ పథకం ఇవ్వాలి, ఏ లబ్ధిదారుని ఎలాగా సాటిస్ఫై చేయాలని చూస్తే ఏ లారీ వెళ్తుంది, అందులో ఏం తోలుతున్నారో చూసే పరిస్థితిలో ఆ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా మన గౌరవం రోజు రోజుకి పెరుగుద్ది ప్రజల దృష్టిలో. కేవలం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలకి ఏదో ఒక మాయలో పడినట్టుగా అలవిగాని హామీలు ఇస్తే ఏమో జగన్ గారి కన్నా ఎక్కువ ఇస్తాడేమో, మారాడేమో మనిషి అనుకుని కొంతమంది అటు మొగ్గు చూపడంతో కొంత తేడా వచ్చింది. నిజానికైతే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజంగా నాయకత్వ లక్షణం.
ముఖ్య ఉద్దేశం మనందరి నాయకుడు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలో ఉన్నటువంటి అందరి నాయకుల తాలూకా ఏకాభిప్రాయంతో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేసేటువంటి అవకాశాన్ని మళ్ళీ బొత్స సత్యనారాయణ గారు ఎంపిక చేయడం, ఆ కార్యక్రమానికి వారు కూడా మీ అందరితో కూడా ముఖస్థంగా మాట్లాడడానికి విషయాన్ని వారు కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరూ అభిమాన నాయకులు, మాజీ శాసనసభ్యులు పెద్దలు రాజు గారు, ధర్మశ్రీ గారు, మా సోదరుడు మాజీ మంత్రి గురజాల కన్నబాబు గారికి, మాజీ ఎమ్మెల్సీ సూర్యరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ పెద్దలందరికీ కూడా పాత్రికేయ సోదరులకు నమస్కారం తెలియజేస్తున్నా.
ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నిక.
వాలంటీర్లు రాగానే అబ్బా మీటింగ్ వచ్చి అయిపోయిందని అనుకుంటారు. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కరుడుగట్టినటువంటి కసి అయినటువంటి నాయకులతో బ్రహ్మాండమైన మీటింగ్, తొలి మీటింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఇదివరకు ఏ మీటింగ్ ఉన్నా సరే వాళ్ళే చూస్తారన్నట్టు ఉండేది. ఈరోజు నిరాశతో నిచ్చిపోతున్నటువంటి వాళ్ళకి ఒక ధైర్యం, ఒక నమ్మకం, ఒక విశ్వాసం వస్తూ మీ ముఖ కవలికల్లో నవ్వు కానీ ఆ నవ్వు కానీ ఉన్నదంటే కేవలం సత్యబాబు గారు రావడం వల్ల, సత్యబాబు గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా పెట్టడం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా మళ్ళీ నమ్మకం కలిగింది. లేకపోతే ఈ అరవై రోజులు అయిపోయింది మనం ఓడిపోయి. ఈ అరవై రోజులు ఏ టైంకి ఏటి ఓడిపోయి మన పని మన పని అయిపోయిందని నిరాశ ఉండేవారు. కానీ ఈరోజు విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాలో ఏ నియోజకవర్గం అయినా సరే ఒక అద్భుతంగా అందరూ స్వచ్ఛందంగా వచ్చి మళ్ళీ మన సత్యబాబు గారిని మనం గెలిపించుకోవాలనే నమ్మకం మనందరిలో కలిగింది. కారణం ఏంటంటే అందరికీ ఇష్టడు, అవసరమైతే.
మనం సరిగ్గా అధికారం కోల్పోయి డెబ్బై రోజులైంది. ఈ డెబ్బై రోజుల్లో మళ్ళీ ఒక ఎన్నికకి మనం సిద్ధమవుతామని అనుకోలేదు ఎవరు. ఎందుకంటే అసలు ఎంత కష్టపడి పనిచేసాం, గతంలో కన్నా ఎక్కువ కష్టపడి పనిచేసాం, గతంలో కన్నా ఎక్కువ పారదర్శకంగా ప్రతి కుటుంబానికి మేలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చరిత్రలో ఉన్నారు. తప్పకుండా మళ్ళీ మనం విజయం సాధిస్తాం, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మన శాసనసభ్యులు గెలుస్తారని నమ్మకంలో ఉన్నప్పుడు అసలు ఊహించని రీతిలో అసలు ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు మోసం చేశాడా ఈవీఎంల ద్వారా, లేదంటే ప్రజలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలకి మోసపోయారా అని ఒక డౌట్ ఇంకా మనందరి మనసులో ఉన్న తరుణంలో ఈ ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికలు నిజానికి ఒక ఎమ్మెల్సీ ఎన్నికంటే ఇప్పుడే సోదరులు ధర్మశ్రీ గారు చెప్పినట్టుగా గతంలో ముఖ్యమంత్రి గారు పార్టీ అధ్యక్షులు పేరు రాస్తే వారు ఎన్నికైనట్టే.
మిమ్మల్ని కించపరుస్తారని కాదు, ఈ పాటికే అనుమానం ఉన్నాడు పోయినోడు పోతాడు. యలమంచిలి నియోజకవర్గంలో ఎందుకంటే ఇక్కడ కరడు కట్టిన రాజకీయం, ఈ ఈ ఇంట్లో కూడా ఆ ఇంట్లో కాదు, ఆ ఇంట్లో కూడా ఈ ఇంట్లో ఆ విధంగా ఉంటాయి. మరి పోయినోళ్ళు కూడా పోయినోళ్ళు కూడా కక్కుర్తిపోయి డబ్బులు పొడుచుకోవడం లేకపోతే ఇంకో దానికి పోయే తప్ప లేకపోతే ఇంకోటి కాదు. అంత ఈజీ కాదు మన దగ్గర నుంచి పోవడం అంటే. అందువల్ల పోయినా తక్కువ రోజులే ఆ డబ్బులు ఏదో ఆశ పెట్టారు వాళ్ళు ఎవరు మన మన జనరల్ ఎలక్షన్లో ఇచ్చిన డబ్బులే పూర్తిగా సెటిల్ చేయలేదు, ఇంకా ఇంకా పెండింగ్ ఉన్నాయి, వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇది కొత్తది ఏర్పడుతుంది. అందువల్ల మీరందరూ మీ కోరుకునేది ఎక్కువ మాట్లాడడానికి కూడా లారీలు పెద్దలే దోస్తున్నాయి, రోజు రెండు వందల యాభై లారీలు దోస్తాయి.
రెండు వందల యాభై లారీలు తోలుతుంటే వాటిని డిమాండ్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళింది, కంప్లైంట్ వెళ్ళింది, వార్నింగ్ ఇచ్చారు. అయినా సరే వాళ్ళు పదిహేను రోజులు ఇది గొడవ పెట్టి లారీ వాళ్ళందరూ వానర్లో పిలిపించుకొని మాట్లాడుకుని ట్రిప్పుకి కోట ఏదో రెండు వేలు ఎంత మాట్లాడుకున్నారంటే సగం ఒకరికి సగం ఒకరికి అలా సెట్ చేసి బ్రహ్మాండంగా అసలు పార్టీకి ఎదురు లేదు, అసలు పోటీ చేయడానికే ఎవరు ముందుకు రాకుండా ముందైతే నేను పోటీ చేస్తాను నేను పోటీ చేస్తాను, అందులో కూడా టీడీపీలో కొన్ని గుమ్ములాటలు జరిగాయి. ఇవాళ ఆ సర్లేండి ఆయన అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మరి ఆయనకి ఇచ్చేయండి అని ఆయన అంటున్నాడు. పోలేదు అక్కర్లేదు ఆయనే అంటున్నారు కదా, ముందు నుంచి ఆయన పేరు చెప్తున్నారు కాబట్టి పోనీ ఆయనకి ఇచ్చేయండి అని ఆయన అంటున్నారు. ఏదోలాగా ఎవరో ఒకరి మీద తోసేద్దామని చూస్తున్నారు. ఎందుకంటే బయట అయితే మాత్రం టాకు రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఏదేమైనా పోటీ చేయాలంటే మన దగ్గర ఒక పులి పులిని తీసుకొచ్చి మనం పోటీకి పెట్టాం. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న జంతువులు ఏది వచ్చినా సరే ఆ దూరం నుంచే సరికే పారిపోతాయి తప్ప పోటీ ముందుకు రాదు. ఎందుకంటే నాకు తెలుసుంటే నూటికి నూరు శాతం పోటీ చేయరు. మరి ఆ పోటీ చేస్తే ఇవాళ వాళ్ళ కొత్తగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఒకవేళ ఎమ్మెల్సీ ఓడిపోతే చాలా డ్యామేజ్ అయిపోతారు. భారతదేశం మొత్తం మీద అధికారంలో ఉండి కూడా ఎమ్మెల్సీ గెలిపించుకోలేకపోయారన్న చాలా చెడ్డ పేరు వస్తుంది. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు అంత కంగారు పడి
రాత్రి మన విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మన భారతరత్న, మనందరి ఆత్మగౌరవం అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఒక విధ్వంసం సృష్టించి అక్కడ గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేరుని కానీ ఆ నిర్మాణాన్ని కానీ దెబ్బతీసి విధ్వంసం చేసిన సంఘటన చాలా దురదృష్టకరం. వాళ్ళ అంబేద్కర్ అంటే మన భారతీయుల ఆత్మగౌరవం, దళితులకి ఒక ఆత్మగౌరవం. అలాంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలోనే ఎక్కడా లేని స్థాయిలో విజయవాడలో నడిబొడ్డున నిలబెడితే కడుపు మంటతో చంద్రబాబు నాయుడు ఇలాంటి దుశ్చర్యలు దిగడం అనేది చాలా దుర్మార్గం. ఈ జాతి క్షమించదు చంద్రబాబు నాయుడు గారిని. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈ సంఘటన పట్ల చంద్రబాబు నాయుడు గారు క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే ఇదేదో జగన్ గారు పెట్టిన విగ్రహం.
జనోద్ధారకుడు, అలాగే బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈరోజు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ వనంలో రాత్రి జరిగినటువంటి అక్కడ శిలాఫలకాలు ధ్వంసం చేయడం, లైట్లు ఆర్పి తెలుగుదేశం నాయకత్వంలో, తెలుగుదేశం నేతృత్వంలో, చంద్రబాబు డైరెక్షన్లో నిన్న జరిగినటువంటి సంఘటన నిజంగా యావత్ భారతావనికి చీకటి రోజు అని చెప్పాలి. ఈరోజు చరిత్ర సృష్టించే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక గిన్నెస్ బుక్ రికార్డు సుమారు నూట ఇరవై నాలుగు అడుగుల ఎత్తులో ఒక బ్రహ్మాండమైనటువంటి అంబేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారి తాలూకా విగ్రహావిష్కరణ చేసి ఎంతో చక్కగా దళితులకు అలాగే అక్కడ బలహీన వర్గాలకు ఈరోజు అందరికీ కూడా ఆదర్శ నాయకుడిగా నిలిచినటువంటి అంబేద్కర్ గారికి స్మృతికి స్మృతివనంగా అది పెడితే దాన్ని ఏసడింపుతో ఎట్టి పరిస్థితిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేరు వచ్చి వచ్చేస్తుందని.